హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే సంక్రాంతి స్పెషల్గా ఎంతో టేస్టీగా చేసుకునే పప్పు చెక్కలు, అది కూడా తెలంగాణ స్టైల్లో మీకు చేసి చూపించబోతున్నాను. మోస్ట్లీ తెలంగాణ వాళ్ళైతే, అటు సైడ్ వాళ్ళైతే ఇదే ప్రాసెస్లో చేస్తారు. సో ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా చాలా బాగుంటాయి. సో ఈ ప్రాసెస్ ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడైతే ఒక బేసిన్లోకి ఒక రెండు కేజీల వరకు బియ్యపిండి అయితే తీసుకోవాలి. అలాగే అందులోకి ఒక ఒక పావు కేజీ అంతా వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస లేనట్లయితే వేడి వేడి నూనెను వేసి కలుపుకోవచ్చు. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఈ చెక్కలు అనేవి క్రిస్పీగా గుల్లగా వస్తాయి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నిటినీ కూడా చాలా సన్నగా కట్ చేసుకోండి. ఆకులాకులు కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటాయి. ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కేజీ అంతా పచ్చిశనగపప్పుని ఒక అరగంట ముందుగా నానబెట్టేసుకొని వాటర్ని వంపేసుకొని వేసేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పే వేయాలి, డైరెక్ట్గా వేయొద్దు. అలాగే ఒక గుప్పిడంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. సో నేనైతే స్పూన్స్ మెజర్మెంట్స్ అయితే చెప్పట్లే, కానీ చేతి మెజర్మెంట్స్ అయితే చెప్పేస్తున్నాను, అందాజుగా వేసేసుకోవడమే. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అండ్ ఫైనల్లీ తెలంగాణ వాళ్ళు ఎక్కువగా నువ్వులైతే వేస్తారు. సో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జనరల్గా చాలామంది వెయ్యరు, నువ్వులు వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి. అలాగే అల్లం పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసుకున్న అది వేసేసుకోవాలి. నేను కచ్చపచ్చగా దంచుకున్నాను. అలాగే ఇందులోకి కారం కూడా వేసుకోవాలి. సో కారం వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి కొంచెం కారం వేసుకోండి, అండ్ కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. లేదు మీరు అచ్చంగా కారమైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి సరిపడినన్ని నీళ్లు కూడా వేసేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. మనం పొడిపిండి వాడుతున్నాం కాబట్టి వాటర్ అయితే బాగానే పడతాయి. ముద్దలాగా చేసుకున్నాక అన్నిటినీ కూడా ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలో చెక్కలు అనేవి ఆ సైజు ఉండల్ని తయారు చేసుకొని ఒక ప్లాస్టిక్ షీట్ మీద కొద్దిగా ఆయిల్ రాసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా అక్కడక్కడ అంటే ఒకదానికొకటి డిస్టెన్స్ దూరం ఉండేలాగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక పైన ఇంకొక ప్లాస్టిక్ షీట్ వేసేసి దానికి కూడా ఆయిల్ రాయాలి. ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నె కానీ లేకపోతే చెంబు కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి కవర్ మీద నుంచి. ఇలా చేయడం వల్ల మనకి చేతితోటి ఎక్కువ టైం పట్టకుండా ఇలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంకొకళ్ళ హెల్ప్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మెథడ్లో చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి ఒక నాలుగు కవర్లు తీసి పెట్టుకున్నారంటే ఇలా ఒత్తేసుకొని ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఇది ఈజీగా వచ్చేస్తుంది ఇలా ప్రెస్ చేయడం వల్ల. అండ్ వేళ్ళ ఫింగర్స్ అచ్చులు కూడా పడకుండా చాలా నీట్గా వస్తాయి ఇలా చేయడం వల్ల. ఇలా చేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ వాటిని అటు ఇటు తిప్పుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఇప్పుడు మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, నేను ఒకటి బాగా పల్చగా చేశాను, ఆయిల్లో వేసేటప్పుడు ఒకటి విరిగిపోతుంది. కాబట్టి మీరు అలా చేయకుండా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. మరీ మందంగా చేశారంటే లోపల మెత్తగా ఉండిపోయి బాగోదు, మరీ పల్చగా చేశారంటే వేసేటప్పుడు ఈ విధంగా విరిగిపోతూ ఉంటాయి. బియ్యపిండి ఒక్కటి మన దగ్గర ఉంది అంటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పచ్చిశనగపప్పు వేసాం కదా, సో దాని ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా సరే నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటాయి. వెన్నపూస వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెన్నపూస ఉంటే అదే వేసుకోండి, లేదు అనుకుంటే కనుక ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్ వేసి కలిపారంటే గుల్లగా వస్తాయి. ఇలా అన్నిటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అన్నిటిని కూడా వేయించుకొని ఒక గిన్నెలోకి వే తీసేసుకొని వేడి చల్లారిన తర్వాత ఒక క్యాన్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఈ సంక్రాంతికి నేను చెప్పిన విధంగా ఈ పప్పు చెక్కలు అనేవి తయారు చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, క్రిస్పీగా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.